సిక్స్త్ క్లాస్లో ఉన్నాను అప్పుడే. కొత్త అంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి వెస్లీ స్కూల్ మాది సికింద్రాబాద్లో, అక్కడ జాయిన్ అయ్యాను. అది వాతావరణం నాకు సెట్ అవ్వలేదు. సరే ఏం చేస్తాం, ఒక వన్ రూపీ ఉంటే డైలీ, అప్పుడు బస్ పాస్ తీసుకోలేదు, డైలీ వన్ రూపీ ఇచ్చేవాళ్ళు నాకు. ఆ డబ్బులతో నేను స్కూల్కి వెళ్ళకుండా, బస్ ఎక్కి స్కూల్కి వెళ్ళకుండా నేను ఏం చేస్తాను, బసంత్ థియేటర్ అని ఉంది కాచిగూడ దగ్గర, ఇప్పుడు లేదు, ఇప్పుడు ఫంక్షన్ హాల్ అయింది అది.
అవును.
అందులో పాత సినిమాలు ఏంటంటే మళ్ళీ రీరన్ చేసేటోళ్ళు అప్పట్లో, మేము చదువుకునే టైంలో. ఆ టైంలో పండంటి కాపురం కృష్ణ గారిది.
హ్మ్.
ఒకసారి వెళ్ళా. ఇక నేను ఆ స్కూల్ టైం వరకు మేనేజ్ చేయాలి ఎలాగానే, మధ్యాహ్నానికి అయిపోతుంది మార్నింగ్ షో చూస్తే. దాని తర్వాత మళ్ళీ కోటిలో అటు ఇటు తిరిగి వినాయకులను పెట్టేవారు, అప్పుడు వినాయక చవితి వచ్చింది.
అవును.
సో అట్లా టైంపాస్ చేసి ఆ స్కూల్ నుంచి ఇంటికి ఆ లెక్కలేసుకొని ఆ టైము దాన్ని బట్టి ఇంటికి వెళ్ళేటోడిని, స్కూల్కి పోయే ఇంట్రెస్ట్ లేక. అట్లా అదే సినిమా వారం రోజులు చూశాను నేను. ఇంకా అంటే నా నాకున్న బడ్జెట్లో అదే సినిమా ఎనభై పైసలు అప్పట్లో లోకల్ దాన్ని నేను చూసేటప్పుడు.
అంటే <laughs>
సో అది అది మన బడ్జెట్లో ఉంది. సో అదే సినిమా కంటిన్యూ. ఇంకా ఖాళీ ఉండేటోళ్ళు ఎవరు అంటే ఎవరు పట్టించుకునేటోళ్ళు కాదు, అక్కడ థియేటర్ కూడా ఖాళీ ఉండేది మార్నింగ్ షోలు. సో అట్లా అని ఇంకా ధైర్యంగా వెళ్ళిపోయాను. ఒక చిన్న ఇన్సిడెంట్ అయినా ఒకరోజు ఎక్కడో పడిపోయినా, చిల్లర ఏదో పది పైసలు ఏదో తక్కువైంది. నేను మళ్ళీ ఎలాగైనా సినిమా చూడాలని ఎవరినో బాబు పది పది పైసలు ఉంటే నాకు అని తీసుకొని మళ్ళీ సినిమాకి అట్లా వెళ్ళి ఒకరోజు ఇంకా అదే టైంపాస్ చేస్తుండే టైంలో వారం అయిపోయింది. ఇంకొక రోజు ఏంటంటే వినాయకులను చూద్దామని ఆ కోటిలోకి వెళ్ళిన. కోటిలోకి వెళ్తే మా అమ్మ అప్పుడు మార్కెట్ అంతా అప్పుడు కోటియే ఎక్కువ అప్పట్లో.
అవును.
మా అమ్మ అప్పుడే అక్కడికి వచ్చింది ఏదో షాపింగ్ కోసం అని. ఇంకా నేను కరెక్ట్ నేను ఈ వినాయకులను చూసి ఇట్లా టర్న్ అయినా మా అమ్మ ఇట్లా టర్న్ అయినా అంతే ఎదురు. అట్లాంటి సిచ్యువేషన్లో ఇరికే. ఇంకా అప్పుడు ఒకటి పీకింది. అప్పుడు స్కూల్కి వెళ్తే అప్పుడు తెలిసిందనమాట, ఎన్ని రోజుల నుంచి వస్తలేడు, పదిహేను రోజుల నుంచి వస్తలేడు అంటే వారం ఎనిమిది రోజులు ఈ సినిమా మేనేజ్ చేసిన, ఇంకొకటి అక్కడిక్కడ తిరగడం.
అంటే ఎంత స్కూలు స్కిప్ చేయాలని చెప్పి సినిమాకెళ్ళినా, ఒకే సినిమాకెళ్లారంటే అక్కడ కృష్ణ గారి మీద ఎంతో కొంత అభిమానం ఉన్నట్టుంది.
అయ్యే కృష్ణ గారు అయ్యే చాలా అభిమానం ముందు. ఫస్ట్ కృష్ణ గారు, తర్వాత చిరంజీవి గారు.
ఆ! హ్మ్.
ఫస్ట్ కృష్ణ గారు ఏ సినిమా వచ్చినా కూడా నేను అంటే మా ఇంట్లో వాళ్ళతోని రిక్వెస్ట్ చేస్తుండే తీసుకెళ్ళండి అని.
హ్మ్.
కొద్దిగా మనం వెళ్ళే టైంకి వచ్చినప్పుడు ఆయన రిలీజ్ రోజే వెళ్ళిపోయేటోళ్ళము.
హ్మ్.
అట్లాంటిది మా గ్రూప్ కూడా ఉండింది బాగా. కృష్ణ గారు అప్పుడు టీవీలో ఆయన సినిమాలు సాటర్డే సండే వేసేవాళ్ళు, యాడ్ ఇచ్చేవాళ్ళు. మేము ఒక ఇంట్లో అప్పుడు టీవీ లేదు మా ఇంట్లో, వాళ్ళ ఇంట్లో చూడడానికి వెళ్ళినప్పుడు యాడ్ ఇచ్చేటోడు. అంటే రేపు ఈ సినిమా వస్తుంది కృష్ణ గారిది అనగానే వా మావాడు ఏం చేసేటోడు, వాళ్ళ ఇంట్లో గన్నేరు చెట్టు ఉంటే ఆ పూలని పీకి ఇసిరేసేటోడు. అట్లా ఆ క్రేజ్ ఉండే మా గ్యాంగ్లో, అప్పుల్లో తిరిగిన గ్యాంగ్.
<laughs> అంటే మీరు ఆ పీరియడ్ చూసిన వ్యక్తి కాబట్టి నాకు ఒక డౌట్ ఉంది, అడుగుతాను. అప్పట్లో ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ చాలా ఎక్కువ మంది ఉండేవారు. కృష్ణ గారి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉండేవారు. బట్ కృష్ణ గారు ఎంత మొండివారో, ఒక విషయం అనుకుంటే ఎట్ట జరగాలో, కృష్ణ గారి ఫ్యాన్స్ కూడా అంతే మొండివాళ్ళంట, నిజమేనా? అంటే మా హీరో సినిమాకి అసలు ఏం తగ్గేదే లేదన్నట్టు వాళ్ళు సెలబ్రేషన్స్ గాని.
కృషి మనము ఓవరాల్ మనము ఫ్యాన్ అనేది ఫ్యాన్స్ అనేది కృష్ణ గారికి విపరీతంగా ఉండేవాళ్ళు.
హ్మ్.
మాస్ ఆడియన్స్ చాలా ఆయన ఆయనకి అప్పట్లో బాగా. అది అంటే నేను విన్నది.
హ్మ్.
తర్వాత ఆయన సినిమాలు చూడడం మనకు నచ్చ అంటే ఏదో నచ్చుతుంది, ఆయన నచ్చుతాడు. సో అలా అది ఉండేదిలేండి. అంటే ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా ఆపోజిట్లో ఆపోజిట్లో వీళ్ళు పాలు పోసిండ్రని, వాళ్ళు పాలు పోయి వీళ్ళు ఇంత లావు దండ తీసుకొచ్చిరని అట్లాంటివి జరిగేటివి.
అవును.
గొడవలేం పెద్ద కాకపోతే కానీ ఏదో ఇంకా వీళ్ళు వీళ్ళు తిట్టుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ కృష్ణ గారిని అంటే వీళ్ళు తట్టుకోలేరు, ఆయననంటే వీళ్ళు తట్టుకోలేరు అట్లా.
అండ్ సినిమాలు మీ కెరీర్ కాస్త పక్కన పెడితే, శేఖర్ అనే ఒక వ్యక్తిలో ఇండియా పట్ల, దేశం పట్ల ఒక రకమైన బాధ్యత ఉండేది చిన్నప్పుడు. తెలియకుండానే మీరు ఫస్టు పోలీస్ అవ్వాలనుకున్నారు. లేకపోతే ఆర్మీలోకెళ్ళి ఒక ఫార్మ్ ఫిల్ చేసి ఆర్మీలో జాయిన్ అవ్వాలని చెప్పి అనుకున్నారు. అంటే కెరీర్‌లో ఎటు పోవాలో తెలియని ఒక సంధికాలం అది. అలాంటి టైంలో మీ ఆలోచనలన్నీ దేశానికి ఏమన్నా సర్వీస్ చేయాలన్న వైపే వెళ్ళాయి. మీరది గమనించారా?
అది అంటే సర్వీస్ అనేది ఒక రకంగా పక్కన పెడితే సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండేది నాకు.
హ్మ్.
ఇప్పుడు జాకీ చాన్ సినిమా చూస్తారే కరాటే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుందామని, లేదంటే ఇప్పుడు అంకుశం లాంటి సినిమా చూస్తే పోలీస్ ఆఫీసర్ అవుదామని, ఏదో మిలిటరీ అలాంటి సినిమా చూసినప్పుడు అలా అవుదామని, ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి.
హ్మ్.
అట్లా ఉండేది నాకు సినిమా ఇన్ఫ్లుయెన్స్ బేసిక్గా ఎక్కువ నాకు అలా ఉండేది.
ఓకే.
కానీ అంటే చిన్నప్పటి నుంచి ఒక్క ఇది మాత్రం ఉండేది, ఏదైనా అక్కడ అన్యాయం అనుకుంటే ఏదో నా అంటే ఫ్రస్ట్రేషను ఇది మేబీ మనము ఒకటి రెండు సార్లు మాట్లాడవచ్చు, ఒక్కొక్కసారి ఎందుకులే మనకు గొడవలని ఇట్లాంటి అట్లాంటివి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
బేసిక్గా నచ్చదే మనకెందుకులే అని పోయే మనస్తత్వం కూడా అనిపించదు అట్లాంటి.
ఓకే. సో, ఆ పీరియడ్ నుంచి మీరు దేవదాస్ కనకాల గారి ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అయ్యారు. అక్కడ ఫిల్మ్ ఇన్‌స్టిట్యూట్‌లో ట్రైనింగ్ తీసుకున్నారు. మీరు ఈ ఈ విషయం చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. బట్ ఆ పీరియడ్‌లో మీ బ్యాచ్‌మేట్స్ అంటే ఎవరుండేవాళ్ళు?
నా బ్యాచ్మేట్స్ సమీరు, రాఘవ, రాజీవు వాళ్ళ ఇన్స్టిట్యూటే రాజీవు, నేను, ఇంకా సుధీర్ అని ఒకతను, మహేందర్ అని ఒకతను,
ఓకే. హ్మ్.
కొందరేమో డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళారు. లింగమూర్తి అని, మా మాధవ్ అని, వీళ్ళందరూ ఈ సీరియల్లో ఇప్పుడు మేజర్ డైరెక్ట్ డైరెక్షన్ చేస్తున్నారు.
హ్మ్.
కొందరు ఈపీలుగా వెళ్ళిపోయారు ఛానళ్ళలోకి. ఒకరిద్దరు సినిమా డైరెక్షన్లోకి కూడా వెళ్ళారు. పేర్లు నాకు ఒక ఆయన రమణ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన కొందరు పేర్లు గుర్తులేవు నాకు. ఓమర్ అని ఒక అతను ఉండేవాడు, అతను బేరీ నుంచి వచ్చాడు, డైరెక్షన్ డిపార్ట్మెంటు.
హ్మ్.
అప్పుడు మాతోనే మా మా బ్యాచ్ అతను.
మీ బ్యాచ్‌లో మీతో పాటు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఈరోజు ఒక మంచి పొజిషన్‌లో ఉన్న వ్యక్తులంటే ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి. ఎవరి పేర్లు చెప్తారు?
ఇద్దరు ముగ్గురు రాజీవ్ నెంబర్ వన్, సమీర్, రాఘవ,
హ్మ్.
మిగతా వాళ్ళు అంతా ఇది అవ్వలేదు. అందులో నేనున్నాను, నేను ఒక నలుగురు మా బ్యాచ్.
హ్మ్.
మేము ఒక ఓవరాల్ అమ్మాయిలు అబ్బాయిలు కలిపి ఓ పదిహేను మంది. కల్పన అని ఒక అమ్మాయి ఉండింది. ఆ అమ్మాయి చాలా సీరియల్లో చేసింది, మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది.
అవును. కల్పన ఈటీవీ సీరియల్స్‌లో చేసేవారు.
కల్పన వాళ్ళిద్దరు సిస్టర్స్, కవిత కల్పన అని వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇంతే అమ్మాయిలు ఎక్కువ ఉండేవాళ్ళు కాదు మా దగ్గర. ఇంకా బాయ్స్ బాయ్స్లో వీళ్ళు ఎక్కువ, కొందరు డైరెక్షన్ డిపార్ట్మెంట్.
ఇన్‌స్టిట్యూట్‌లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఒకరోజు అలా వచ్చి ఇన్‌స్టిట్యూట్‌కి వచ్చి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒక కాల్ వచ్చింది రాజీవ్ కనకాల గారి నుంచి.
అవును.
ఒక యాడ్ షూట్‌లో యాక్ట్ చేయాలి, డైరెక్టర్ పేరు రాజమౌళి, సో అడుగుతున్నారు యాక్ట్ చేస్తారా అని అడిగారు. ఆ రోజు మీరు ఎస్ చెప్పారు. ఆ రోజు ఎస్ చెప్పకపోతే ఈరోజు చంద్రశేఖర్ ఎలా ఉండేవారు?
ఎస్ చెప్పకపోవడానికి అది సమస్య లేదు అది.
హ్మ్.
ఎందుకంటే మనం ఇన్స్టిట్యూట్లోకి వచ్చిందే వేషాల కోసం. ఎట్లా అంటే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే వాళ్ళు కూడా వేషాలు కల్పిస్తారు అనేది ఒకటి నానుడి, అది వినేవాడిని నేను. అలా సరే వాళ్ళ ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు కదా అనే ఫీలింగు. ఎందుకంటే నాకు అవతలలో అప్రోచ్ అయ్యి మాట్లాడే ధైర్యం కానీ, లేదంటే ఆ కలపగోలుతనం కానీ లేదు నాకు ముందు నుంచి.
హ్మ్. తెలిసింది, చాలామంది చెప్పారు. <chuckles>
సో నేను ఆ రోజు చంద్రశేఖర్ ఏలేటి గారు, రాజమౌళి గారు ఇద్దరు వచ్చారు ఆ రోజు.
హ్మ్.
అది ఎలక్ట్రానిక్ మీడియా యాడ్స్ అని మన నాకు అవి ఏం తెలీదు. వచ్చారు, ఎవరో ఆయా అని పరిచయం అయ్యారు అప్పుడు అందరూ. సరే రాజీవ్ పరిచయం చేశాడు, సరే వెళ్ళిపోయాను. అప్పుడు మన దగ్గర మొబైల్ కూడా లేదు. మొబైల్ ఏమయ్యా మొబైల్ ఉందనుకుంటా, మొబైల్ అప్పుడే వచ్చింది అనుకుంటా.
హ్మ్.
అయితే రాజా ఇంటి నుంచి ఫోన్ చేశాడు నాకు, నేను వెళ్తూ ఉంటే, శేఖర్ ఇట్లా యాడ్ ఉందంట ఒకటి, ఇట్లా కొద్దిగా టీజ్ చేసేది ఉందంట, అది ఇది అట్లాంటి సిచ్యువేషన్. అయితే సరే అన్నాను, వస్తాను. మార్నింగ్ షూటింగ్ అక్కడెక్కడ జరుగుతుంది, టీఆర్ఎస్ ఆఫీస్ ఆ బ్యాక్ సైడ్ అటు సైడ్ జరుగుతుంది. బైక్ ఉందా అని అడిగాడు. ఆడికి పోయినా, అయ్యో లేదండి కైనెటిక్ బైక్ వస్తుందా, వేరే బైక్ ఇస్తున్నారు.
హ్మ్.
రాజమౌళి గారితో ఒకటి ఉంది బైక్ యమహా. నేను అన్నా, అయ్యో బైక్ రాదు సార్ నాకు అని. అయ్యో బైక్ రాదా అని ఇంకా అట్లనే కైనెటిక్ హోండా మీదనే చేయించిండ్రు ఆ షాట్లు.
ఓకే.
అలా ఇంకొక యాడ్లోకి పిలిచారు, అలా ఇంకొక యాడ్, అలాగా రాజమౌళి గారితో ఆ కొద్దిగా ఫ్రీనెస్ వచ్చింది.
హ్మ్.
తర్వాత ఆయన్నే సీరియల్లోకి పిలిచారు.
స
సీరియల్లో ఒక వేషం ఉంది, ఒక మా అంటే ఒక పదమూడు ఎపిసోడ్లు వస్తుంది శాంతినివాసం.
శాంతి నివాసం.
అయితే పదమూడు ఎపిసోడ్లు వస్తుందంటే అయ్యో చేస్తావంటే, అయ్యో ఏం సార్ చేయడానికి తప్పకుండా చేస్తా సార్ అది అని అట్లా వెళ్ళిపోయినా.
<chuckles>
ఇంకా ఆయన నూట యాభై ఎపిసోడ్ల దాకా దాన్ని లాగినరు.
హ్మ్.
ఎప్పుడో అన్నారు అయ్యో నా అంటే ఆయనకి ఇష్టం లేదు బేసిక్గా నా క్యారెక్టర్ తొందరగా కిల్ చేయడం, సో అందుకని లాగారు.
ఓకే.
నాకు కూడా కొద్దిగా డబ్బులు కూడా వస్తాయి అనే ఫీలింగ్ ఆయన.